పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి స్థాయిలో పూర్తి చేసి నదీ జలాలను పరిరక్షిస్తూ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. కాకినాడ జిల్లా తుని పరిసర ప్రాంతాల్లో పోలవరం లెఫ్ట్ కెనాల్ కాలువ పనులను అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో గత పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి పనులు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు గత వైఎస్ఆర్సీపీ పాలనలో ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఒక తట్ట మట్టి పని చేయనటువంటి పరిస్థితి. ఇది నేను కాదు, ఇప్పుడే నేను ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు చెప్పారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పనులు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పనులు జరుగుతూ ఉన్నాయి. మధ్యకాలంలో ఇవన్నీ కూడా తుప్పు పట్టిపోయి రాష్ట్రం తుప్పు పట్టినట్టుగానే ఈ ఐరన్ కూడా తుప్పు పట్టిపోయిందని చెప్పి స్థానికంగా ఉండేటువంటి రైతులు చెప్తూ ఉన్నారని అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్లో కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా తన రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్, పోలవరం తర్వాత రెండవ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చారు. ఆ రోజే ఆయన రెండు వేల ఇరవై ఐదు జూన్కి మరి ఆ యొక్క పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని మొదటి దశ పనులు పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు ఇస్తామని చెప్పి ఏదైతే ఆయన హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవడానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి ఫస్ట్ ఫేజ్ కింద మరి రిలీజ్ చేయడమే కాదు, టెండర్లు పిలిచి వర్క్ కార్డులు ఇచ్చి పనులను కూడా ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభించినటువంటి పనులు కూడా జూన్ నెలకి పూర్తి కావాలి కాబట్టి ఏదో ఏ మే నెలలోనో జూన్ నెలలోనో చేస్తారని కాకుండా మార్చి వరకు కూడా నీళ్లు ఉంటున్నాయి కాబట్టి కెనాల్స్లో at least March, April, May, June ఈ ఫోర్ మంత్స్ స్పీడ్గా పనులు చేస్తే ప్రతిరోజు ఎన్ని క్యూబిక్ మీటర్లు పని చేయాలి, ఎన్ని మీటర్లు పని ముందుకెళ్ళాలి అనేది ఒక రికార్డు కూడా, అంటే డే, వీక్లీ, అదేవిధంగా మంత్లీ టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్కు అనుగుణంగా లక్ష్యం మేరకు పనులు వెళ్తున్నాయా లేదా అనేది సీఎం గారు పదిహేను రోజులకు ఒకసారి ఆయన ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. మేము ప్రతి వారము నేను అదేవిధంగా మా యొక్క సెక్రటరీ సాయిప్రసాద్ గారు అందరం కూడా మరి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మరి ఇరవై మూడో తారీఖుకి మనం రావడం జరిగింది. మరి ఈరోజు టార్గెట్ వరకు చూసినట్లయితే అనుకున్నటువంటి పనులు లక్ష్యం ఏదైతే ఉందో దానికి ఇంకా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వెనక్కే ఉన్నటువంటి స్థితిని కూడా గుర్తించి ఆ ఏజెన్సీకి అదేవిధంగా అధికారులు కూడా తీవ్రంగానే వారికి కూడా మరి హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఏదైతే ఈ పనులు కనుక మనం పూర్తి చేయకుండా మే నెలకి జూన్ నెలకి పనులు లోడు పెంచుకుంటే మరి అనుకున్నటువంటి టార్గెట్లో మనం చేయలేము అని చెప్పి. కాకపోతే ఈ పనులు కూడా కొన్ని క్లిష్టతరమైనటువంటి పనులే. ఎందుకంటే గతంలో జరిగినటువంటి పనులులో ఏదైతే బ్లాస్టింగ్ ఉన్న ఏరియా కానీ, అదేవిధంగా బాగా రాక్ ఉన్నటువంటి ఏరియా కానీ, అదేవిధంగా స్ట్రక్చర్స్ ఉన్నటువంటి ఏరియాస్ కానీ, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఏదైతే క్రాసింగ్ ఉన్న చోట్ల మళ్ళీ సర్వీస్ కనెక్షన్స్ బ్రిడ్జెస్ కట్టి దీన్ని కట్ చేసి, అంటే ఇట్లా క్రిటికల్ వర్క్స్. ఇప్పుడు పంపా చూసాం, అది బాగా ఫ్లడ్ ఏరియా ఉన్నటువంటిది. ఇప్పుడు కూడా నీరు వస్తూ ఉంటే ఆ నీరుని డైవర్ట్ చేసి అక్కడ మనము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా వాస్తవమే క్రిటికల్ వర్క్సే ఉన్నాయి. కానీ క్రిటికల్ వర్క్స్ అయినప్పటికీ కూడా ఒక టార్గెట్ పెట్టాం కాబట్టి ఆ టార్గెట్కు అనుగుణంగా మ్యాన్ పవర్ పెంచాలి, మిషనరీ పెంచుకోవాలి, డే అండ్ నైట్ అవసరమైతే షిఫ్ట్లు పెట్టైనా పనిచేయాలని చెప్పేసి క్లియర్గా ఈరోజు ఏజెన్సీలకి అధికారులకి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన లక్ష్యం మేరకు పనిచేసి ఆ యొక్క గోదావరి వరద జలాలు మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యేంత వరకు కూడా వేచి చూడకుండా మన పుష్కర అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి ఐదు వేల ఐదు వందల క్యూసెక్కుల సామర్థ్యం ఉంది ఆ రెండు ఎత్తిపోతల్లో. మనం ప్రస్తుతానికి రెండు వేలు రెండు వేల ఐదు వందలు మాత్రమే ఉపయోగించుకుంటూ ఉన్నాం. అంచేత ఉన్నటువంటి మోటార్లు ఏవైతే ఉన్నాయో, ఉన్నటువంటి ఎత్తిపోతలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లెఫ్ట్ మెయిన్ కెనాల్ మనకు తయారైపోతే రేపు పోలవరం ఇరవై ఏడు పూర్తయ్యేంత వరకు వేచి చూడకుండా ఈ లిఫ్ట్స్ నుంచి, అంటే ఏ రకంగా అయితే పట్టిసీమ లిఫ్ట్ నుంచి ఏ రకంగా అయితే రైట్ కెనాల్ ద్వారా కృష్ణానదికి నీళ్ళు ఎలా తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా ఈ యొక్క లిఫ్ట్ స్కీమ్స్ నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ నుంచి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్ళాలి, ఆ స్టీల్ ప్లాంట్కి నీరు ఇవ్వాలి, ఆ విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. రేపు భవిష్యత్తులో విశాఖపట్నం ఆ జిల్లా సంబంధించి ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక పారిశ్రామిక హబ్గా ఇండస్ట్రీస్ని ఏదైతే మేము తీసుకొస్తూ ఉన్నామో దానికి కావాల్సినటువంటి పారిశ్రామిక అవసరాలకు నీరు ఇవ్వాలి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని క్లిష్టతరమైన సాధ్యం కాని పనులైనప్పటికీ కూడా మరి ఇటు డిపార్ట్మెంటు అదేవిధంగా మేము కూడా స్వయంగా పర్యవేక్షణ చేసి ఇప్పుడే సంబంధిత జిల్లాల కలెక్టర్ల దృష్టిలో కూడా పెట్టాం. కొన్ని చోట్ల స్థానికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని కూడా ముందు మాట్లాడడం, తర్వాత మరి అది ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు పెట్టినా వాటిని అధిగమించి పూర్తి చేయాలని చెప్పేసి సంబంధిత కలెక్టర్స్తో కూడా ఇప్పుడే మాట్లాడి వాళ్ళు కూడా బాధ్యత అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇరిగేషన్కి సపోర్ట్ చేసి ఆ బాధ్యత తీసుకుని పనులు కూడా పూర్తి చేయాలని చెప్పాం. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా సరిదిద్ది మళ్ళీ ఈరోజు ఆ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాలు ఆ యొక్క ఫస్ట్ బేస్ పనులు పూర్తి చేసేటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఏదైతే దీనికి సంబంధించి ఒక కొమ్మర్లావాగా సంబంధించి అక్కడ కొమ్మర్లావాలోనే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ అక్కడ are and are problem ఉంది. దానికి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు ఆ యొక్క are and are ఆ విలేజ్కి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ కలెక్టర్, ఆర్డీఓ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫైల్ మరి ఇప్పుడే ఫైనాన్స్ నుంచి కూడా మాట్లాడి అది కూడా క్లియర్ చేసుకుని are and are ఏదైతే ఇవ్వాల్సి ఉందో దాన్ని కూడా ఇమీడియట్లీ కొంత క్లియర్ చేసుకుని వాళ్ళు కూడా ఆల్టర్నేటివ్ సైట్ కూడా మా ఇరిగేషన్కి సంబంధించి ఒక పద్దెనిమిది ఎకరాలు ఉంటే మరి వేరే ల్యాండ్ ఎక్విజిషన్ చేయని అవసరం లేకుండా మాది నిరుపయోగంగా ఉంది కాబట్టి మా ఇరిగేషన్ సైటే ఒక రెండు ఎకరాలు టూరిజంకి రోడ్ ఫేసింగ్ ఇచ్చి ఫ్యూచర్లో ఏదైనా హైవే పక్కన కాబట్టి ఇక్కడ అన్నవరం దగ్గర కాస్ట్లీ కాబట్టి ఒక టూ ఏకర్స్ టూరిజం గురించి మిగిలిన సిక్స్టీన్ ఏకర్స్.